ద్రాక్ష, నీకంటే నా వడిసెల రాయి ఎక్కువ దూరం వెళ్తుంది చూడు.
అవునా, నీకంటే నాదే ఎక్కువ దూరం వెళ్తుంది, చూసుకో.
అక్క అక్క ఆగండి అక్క, రాళ్ళు ఏరుతున్నా.
ఏ నువ్వు ఉండరా.
నువ్వు ఉండరా.
మహి, ద్రాక్ష ఏం చేస్తున్నారు ఇక్కడ?
వడిసెలతో రాళ్ళు విసిరేస్తున్నాం అక్క.
అవునా, అయితే మీకు వడిసెల గురించి బాగా తెలుసా?
తెలుసు అక్క.
అయితే బైబిల్ గ్రంథంలో ఉన్న వడిసెల రాళ్ళ గురించి క్విజ్ తెలుసుకుందామా?
తెలుసుకుందాం అక్క.
అక్క ఇగోండి అక్క రాళ్ళు.
అరే అది కాదు ఇక్కడ చూద్దాం.
అక్కడ నుంచి రా, క్విజ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం.
ఓకే, నేను ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాను. బైబిల్ గ్రంథంలో దావీదు గొల్యాతును చంపటానికి ఎన్ని వడిసెల రాళ్ళను తెచ్చాడు?
ఐదు పర్సెంట్ రాలను కదా సిస్టర్?
అవును సిస్టర్, రెఫరెన్స్ చెప్పండి.
మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభైవ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, భలే చెప్పావు.
చాలా బాగా చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క. సిస్టర్స్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. కీర్హరెషెతు పట్టణము మీదకి రాళ్ళు విసిరినది ఎవరు?
ఇజ్రాయేలీలు కదా సిస్టర్?
అవును సిస్టర్,
రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
బాగా చెప్పావు సిస్టర్.
అక్క, నీకు వడిసెల రాయి విసరడం వచ్చా?
ఓ వచ్చు చెల్లి.
అయితే ఒకసారి విసురు. చాలా బాగా చేస్తున్నావు అక్క.
Thank you చెల్లి.
అయితే ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను.
అడగండి అక్క.
తల వెంట్రుక మీదికి వడిసెల రాయి తప్పక విసరగల వారు ఎవరు?
అక్క బెన్యామీనులు కదా?
అంతే బ్రదర్.
రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము ఇరవై అధ్యాయము పదిహేను పదహారు వచనములు సిస్టర్.
చాలా బాగా చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
అవును బ్రదర్, చాలా బాగా చెప్పావు.
Thank you అక్క.
అయ్యో అక్క, నా వరుస లూజ్ అయిపోయింది అక్క.
కట్టుకో.
ఏం కాదులే, కడదాం సిస్టర్.
సరే అక్క.
అక్క మిమ్మల్ని అందరు నేను క్వశ్చన్ అడగనా?
అడుగు
అడుగు
అడుగు రామ్
బ్రదర్.
బ్రదర్.
చరణ్.
దావీదు గొల్యాతును ఎన్ని వడిసెల రాళ్లతో మొదటగా పడగొట్టాడు?
ఒక రాయితో కదా రామ్ చరణ్?
అవును సిస్టర్.
మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం.
రిఫరెన్స్ కూడా భలే చెప్పారు సిస్టర్.
Thanks brother.
బాగా చెప్పావు అక్క.
Thanks Draksha.
బాగా చెప్పావు Mahi.
Thanks అక్క.
అక్క, నాకు కుడి చేత్తోనే కాదు ఎడమ చేత్తో విసరటం కూడా వచ్చు.
అవునా, అయితే మరి బైబిల్ గ్రంథంలో కుడి ఎడమ చేతులతో వడిసెల రాళ్ళను విసురుటకు సమర్థులైన వారు ఎవరు?
అక్క, బెన్యామీనీలు కదా?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
మొదటి దినవృత్తాంతంలో గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము.
ఊరే, మీరు వడిసెలే కాదు బైబిల్ గ్రంథం గురించి బాగా తెలుసే.
Thank you sister.
చాలా బాగా చెప్పారు సిస్టర్.
చాలా బాగా చెప్పావు ద్రాక్ష.
Thank you brother. Thank you మహి అక్క.
అక్క, ఇప్పుడు నన్ను క్వశ్చన్ అడుగుతాను.
అడుగు సిస్టర్.
వడిసెలలోని రాయి కదలకుండా కట్టే వాళ్ళు ఎవరు?
బుద్ధిహీనుని గణపరచువాడు కదా సిస్టర్?
అంతే అక్క. రిఫరెన్స్ చెప్పు.
సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
చాలా బాగా చెప్పావు అక్క.
Thank you sister.
Sisters, నేను క్వశ్చన్ అడగనా?
అడగండి సిస్టర్.
అడగండి సిస్టర్.
దావీదు గొల్యాతును చంపడానికి ఎక్కడ నుంచి వడసలు రాళ్లను తీసుకొని వచ్చాడు?
సిస్టర్ ఏటిలో నుంచి కదా?
అవును బ్రదర్, రిఫరెన్స్ చెప్పండి.
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై వచనం సిస్టర్.
బాగా చెప్పావు brother.
Thank you sister. Sisters ఇప్పుడు మిమ్మల్ని అందరూ నేను క్వశ్చన్ అడగనా?
అడుగు బ్రదర్.
అడగని రా బ్రదర్.
ఏ రాజు తన సైన్యం అంతటికి వడిసెల రాళ్లను చేయించాడు?
ఉజ్జియారాజు కదా రామ్ చరణ్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతంలో గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం రామ్ చరణ్.
ఇది రాంగ్ ఆన్సర్ అనుకోండి సిస్టర్.
కాదు రామ్ చరణ్, కరెక్ట్ ఆన్సరే.
రిఫరెన్స్ తప్ప అనుకోండి సిస్టర్.
కాదు, కరెక్టే.
మీరు కరెక్ట్ అనే అనుకుంటున్నారా?
అవును రామ్ చరణ్.
మీది కరెక్ట్ ఆన్సర్.
ఓకే, మరి దేని దృష్టికి వడిసెల రాయి చెత్త వలె ఉంటుంది?
మకరం దృష్టి కదా సిస్టర్?
అ- అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పు.
యోబు గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
బాగా చెప్పా sister.
Thank you sister.
భలే చెప్పారు సిస్టర్, ఆలోచించి బాగా.
Thank you brother.
చాలా బాగా చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క. నేను ఆ స్తంభానికి రాయి విసురుతాను, నాలో గురిగా ఎవరు వేస్తారో చూస్తా.
ఉమ్.
సరే సిస్టర్.
అక్క చూసావా నేను ఎలా వేసాను?
అబ్బో భలే గురిగా వేసావు ద్రాక్ష.
ఏం గురి ద్రాక్ష నీది?
సూపర్ వేసావు అక్క నువ్వు.
మీరు కూడా వేయచ్చు బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
సరే, ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను.
అడగండి.
అడగండి అక్క.
ఒకడు వడిసెలతో రాయి విసిరినట్లు దేవుడు ఎవరిని విసిరివేస్తాడు?
అక్క శత్రువులను కదా.
అవును బ్రదర్, రిఫరెన్స్ చెప్పండి.
రిఫరెన్స్ రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం సిస్టర్.
చాలా బాగా చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
అవును బ్రదర్, చాలా బాగా చెప్పావు.
చాలా చెప్పా తమ్ముడు.
Thank you అక్క. Thanks అక్క.
ఇక చాలా సిస్టర్స్ బ్రదర్స్, ఇప్పటికే చాలా క్వశ్చన్స్ అడిగాం మనము, ఇంక వెళ్దాము.
అవును, మన వరుసలు విసురుకోవడానికి వెళ్దామా?
వెళ్దాం సిస్టర్.
అక్క చివరి ప్రశ్న ఒకటి అడుగుతాను అక్క.
అడుగు బ్రదర్.
అడగని బ్రదర్.
బుద్ధిహీనుని ఘనపరచువాడు దేనితో సమానుడు?
వడిసెలలోని రాయి కదలకుండా కట్టేవానితో సమానుడు.
అవును సిస్టర్,
రిఫరెన్స్ సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనము.
బాగా చెప్పావు బ్రదర్.
భలే చెప్పారు సిస్టర్.
Thanks బ్రదర్.
బాగా చెప్పా సిస్టర్.
Thanks అక్క.
చూశారు కదా ఇప్పటి వరకు జరిగిన బైబిల్ గ్రంథంలో ఉన్న వడిసెల రాళ్ళ గురించి క్విజ్ ని.
మరి ఒక వీడియోతో, మరి ఒక క్విజ్ తో.
మరలా కలుసుకుందాము.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.